Hello everyone, welcome to our channel Kumari kitchen. కొత్తిమీర పచ్చడి తయారీ విధానం, వీటికి కావలసిన పదార్థాలు ఏమిటో తెలుసుకుందాము. కొత్తిమీరని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోండి. ఇప్పుడు ఒక కట్ట కొత్తిమీర, నేను 15 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ మెంతులు, ఒక అర స్పూన్ ధనియాలు, 4 టమాటాలు, కొంచెం చింతపండు. తయారీ విధానం తెలుసుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసి బాండీ పెట్టుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి, ఆయిల్ వేసుకోండి. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోండి, ధనియాలు వేసుకోవాలి, మెంతులు వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకొని మార్చకుండా మంచి కలర్ఫుల్గా వేయించుకోండి. ఈ కొత్తిమీర పచ్చడిని రోట్లో దంచుకుంటే మంచి రుచి ఉంటుందండి, చాలా బాగుంటుంది. మిక్సీలో కన్నా రోట్లో వేసి దంచితే కమ్మగా ఉంటుంది. వేడి వేడి కొత్తిమీర పచ్చడి వేడి వేడిగా అన్నంలో వేసుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకొని తింటే ఆ రుచే వేరండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా వేయించుకుంటే సరిపోతాయండి మనకి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఇలా ధనియాలు మెంతులు వేయించుకోండి మాడకుండా.
రోట్లో వేసుకోండి. ఇవి దంచుకునే లోపు కొత్తిమీర వేయించుకుందాము.
ముందుగా బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటాము. కొత్తిమీరని బాగా డ్రై చేసుకోండి. కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి తేమ లేకుండా బాగా ఉడికించుకోండి.
టేస్ట్కి సరిపడిన కల్లు ఉప్పు వేసుకోండి. పచ్చడికి కల్లుప్పు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది.
కొత్తిమీరలో నుంచి చూడండి ఇలా వాటరు బాగా ఇంకుకుపోయే వరకు మనం కొత్తిమీరని బాగా డ్రై చేసామంటే మనకి 4-5 రోజులు ఈ పచ్చడి నిలువ ఉంటుంది. చూడండి కొత్తిమీర తేమ ఇలా చూడండి, తేమ వాటర్ అస్సలు లేకుండా ఇలా ఇంకుకోపోవాలి. మనకి ఆకు పొడి పొడిగా బాగా ఉడికిపోవాలి, తేమ లేకుండా ఉండాలి. ఇది ఇడ్లీలోకి దోశలోకి చట్నీ చాలా బాగుంటుందండి కొత్తిమీర పచ్చడి. చూడండి మనకి తేమ లేకుండా ఆయిల్లోనే ఇలా బాగా ఉడికిపోవాలి.
ఇప్పుడు మనం ఇలా దంచుకున్న మిరపకాయల్లో ఈ కొత్తిమీరని వేసుకోండి.
ఇప్పుడు ఇదే బాండీలో ఒక స్పూను నూనె వేసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలని వేసుకోండి. కొంచెం చింతపండు అండి, చింతపండు వేసుకొని టమోటాలు బాగా మెత్తగా మగ్గనివ్వండి. ఇందులోనే ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. పచ్చడి కలర్ఫుల్గా చాలా బాగుంటుంది పసుపు వేసుకున్నందువల్ల. టమోటాలు ఈ విధంగా చూడండి, మెత్తగా ఇలా ఉడికినట్టు ఉండాలి, బాగా డ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇది కూడా రోట్లో వేసి దంచుకుందాము.
టమోటాను కూడా వేసుకొని రోట్లో దంచుకోండి. ఈ పచ్చడి దంచేలోపు తిరగమాత పెట్టుకుంటామండి.
గ్యాస్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకోండి. తిరగమాత ఎలా వేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి వేసుకోండి. ఇందులోనే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకోండి. మాడిపోకుండా గోల్డెన్ కలరు వచ్చే వరకు వేయించుకోండి. మంటని పెద్దది పెట్టకుండా చిన్న మంట పెట్టి వేయించుకున్నట్లయితే మాడిపోదు. మాడిపోకుండా చూడండి, ఇలా వేయించుకొని కొంచెం కరివేపాకు వేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా దంచి పెట్టుకున్న దాంట్లో ఈ తిరగమాతని వేసుకుందాము. ఈ పోపుని అంతేనండి కొత్తిమీర పచ్చడి తయారీ విధానం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye.